అసలు మనం ఆ పాకిస్తాన్ మీదకి యుద్ధం పోలేము, అదేవిధంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మనము ఎట్టి పరిస్థితుల్లో స్వాధీనం చేసుకోలేము. ఎందుకు తెలుసా? ఇప్పుడు చెప్తా వినండి. పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఈ పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత మనకు స్వాతంత్రం ఇచ్చి బ్రిటన్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఐదు వందల ఎనభై రెండు స్వతంత్ర రాజ్యాలు ఉండే. అంటే ఓ విధంగా ఇవి స్వతంత్ర దేశాలే, స్వతంత్ర దేశాలే. రాజస్థాన్ కావచ్చు, హైదరాబాద్ సంస్థానం కావచ్చు, ఇప్పుడున్న కాశ్మీర్ సంస్థానం కావచ్చు, పంజాబ్ సంస్థానం కావచ్చు, ఇట్లా ఐదు వందల ఎనభై రెండు షా రాజ్యాలు ఉండే. అయితే ఈ ఐదు వందల ఎనభై రెండు రాజ్యాలను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈ మన దేశం, ఇది భారతదేశం, ఇది భారతదేశం. అప్పుడు భారతదేశము ఎన్ని రాష్ట్రాలతోటి ఉండే? తొమ్మిది రాష్ట్రాలతోటి మనకు దేశం ఏర్పడ్డది. మొదట భారతదేశం అనేది తొమ్మిది రాష్ట్రాలతోటి మొదటి ఏర్పడ్డది. ఈ తొమ్మిది రాష్ట్రాల్లో ఈ ఐదు వందల ఎనభై రెండు సంస్థానాలను, రాజ్యాలను ఒక్కొక్కటిగా విలీనం చేసుకున్నారు. అయితే అన్ని విలీనం జరిగినా ఒక రెండు మాత్రం లేటుగా విలీనం జరిగినది. ఒకటి హైదరాబాదు, ఒకటి హైదరాబాదు, రెండు కాశ్మీర్. ఇవి ఆలస్యంగా భారతదేశంలో విలీనమైనవి. హైదరాబాద్ కూడా మేము సొంత దేశంగా ఉంటామని మొదట ప్రకటించింది. కానీ ఇక్కడున్న కొంతమంది పెద్ద నేతలు పోయి అక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ని, నెహ్రూ గారిని కలిసి మాకు ఇక్కడ నిజాం పరిపాలన ఉన్నది, కొంత మాకు అరాచకాలు అనిపిస్తున్నాయని చెప్తే ఇక్కడ సర్దార్ వల్లభాయ్ పటేలు ఇక్కడ నిజాం రాజ్యం మీద సైనిక చర్యను ప్రయోగించిండు. ఈ సైనిక చర్యను ప్రయోగించడం వల్ల ఇక్కడ హత్యలు జరిగినాయి, అత్యాచారాలు జరిగినాయి, చాలా తీవ్రమైన నష్టం జరిగింది. ఆ తర్వాత సైనిక చర్యతోటే ఇక్కడున్న నిజాం రాజుని లొంగ తీసుకొని వీళ్ళు హైదరాబాద్ను కూడా భారతదేశంలో విలీనం చేసుకున్నారు. ఇక అప్పుడు ఒక్కటే మిగిలింది, కాశ్మీర్ ఒక్కటే మిగిలింది. ఈ కాశ్మీర్ రాజు రాజా హరిసింగ్, హిందూ రాజే. ఈ రాజా హరిసింగ్ ఇటు నలభై ఏళ్ళలో పాక్ కూడా దేశంగా విడిపోయింది కదా, పాకిస్తాన్ ఒక దేశంగా విడిపోయింది, పాకిస్తాన్ ఒక దేశంగా విడిపోయింది. దీనికి ఆయుబ్ ఖాన్ అనే ఆ వ్యక్తి ప్రధానమంత్రి అయింది. అయితే ఇది కాశ్మీర్ అనేది చాలా సుందరమైన రాజ్యం, సుందరమైన రాజ్యం ఇది, అందమైన చల్లని ప్రదేశం. అయితే ఇక్కడ మనకేం దురుద్దేశం బల్లే దీని మీద. ఇది దీనికి స్వతంత్ర రాజ్యంగానే ఇది ఉన్నది, స్వతంత్ర దేశంగానే ఉన్నది, ఇక కాశ్మీర్ దేశంగానే ఉన్నది. భారతదేశం దీన్ని డిస్టర్బ్ చేయలే, కానీ పాకిస్తాన్ దీన్ని డిస్టర్బ్ చేసింది.
ఎందుకంటే కాశ్మీర్లో అత్యధికంగా ముస్లింలు ఉన్నారు అనేది వాళ్ళు గమనించిండ్రు. గమనించి ఏం చేసిండ్రు, ఈ పంతొమ్మిది వందల నలభై ఏడులో అర్ధరాత్రి ఓ రోజు యుద్ధానికి వచ్చిండ్రు వీళ్ళు కాశ్మీర్ మీదకి. కాశ్మీర్ మీదకి యుద్ధానికి వచ్చిండ్రు. కాశ్మీర్ మీదకి యుద్ధానికి రావడంతో ఈ కాశ్మీర్ రాజు రాజా హరి సింగ్ ఏం చేసిండు, కొంతసేపు పోరాడగలిగింది. పోరాడినాక ఇది పూర్తిగా ఆక్రమించేటట్టున్నారు అనుకొని ఈ కాశ్మీర్ రాజు మన నెహ్రూ గారి దగ్గరికి వచ్చిండు. నెహ్రూ గారి దగ్గరికి వచ్చిండు. నెహ్రూ గారి దగ్గరికి వచ్చి మీ బలగాలు కావాలి, మీ సేనలు కావాలి, అటు పాకిస్తాను సైనికులు మా రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి వచ్చిండ్రు అంటే నెహ్రూ గారు ఏం చేసిండ్రు, మేము సాయం చేస్తాం కానీ మీరు మా దేశంలో కలవండి అని ప్రతిపాదన పెట్టిండు. పెడితే కాశ్మీర్ రాజు రాజా హరి సింగ్ గారు గారు ఏం చేసిండ్రు, మేము మీ దేశంలో చేరుతాం కానీ మాకు స్వయం ప్రతిపత్తి ఇవ్వండి అన్నాడు. స్వయం ప్రతిపత్తి అంటే ఏంటిది, వాళ్ళ రాజ్యానికి ప్రత్యేకమైన ఫ్లాగ్ ఉంటుంది, ప్రత్యేకంగా వాళ్ళ రాష్ట్రంలో ఎవరు వ్యాపారాలు పెట్టొద్దు, వాళ్ళ సాంప్రదాయాలను దెబ్బతీయద్దు, ఓ విధంగా అక్కడికి కార్పొరేట్ శక్తులు పోవద్దు, అక్కడ భూములు ఈ దేశంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అక్కడ భూములు కొనద్దు, అక్కడ వ్యాపారాలు చేయొద్దు, అక్కడి సంపద అక్కడి వారికే, అక్కడి వ్యాపారం అక్కడి వారికే, అక్కడి సాంప్రదాయం అక్కడి వారికే. ఇట్లా కొన్ని ఒప్పందాలతోటి నెహ్రూ రాజా హరి సింగ్ తోటి ఒక ఒప్పందం రాసుకున్నాడు. రాసుకున్నాక కూడా వీళ్ళు అప్పటికే కాశ్మీర్ లోయలోకి వచ్చేసిండ్రు, పాకిస్తాన్ వాళ్ళు కాశ్మీర్ లోయలోకి వచ్చేసిండ్రు. అప్పుడు నెహ్రూ సైన్యము ఈ కాశ్మీర్ లోయ దగ్గర, ఇప్పుడున్న పాక్ ఆక్రమిత కాశ్మీర్ దగ్గర ఈ పాక్ సైన్యాన్ని ఆపగలిగింది. ధీటుగా మనం యుద్ధం చేసి వాళ్ళని ఆపేసినాం. ఇక అక్కడ దాన్ని ఎల్ఓసి ఇక్కడ ఇక్కడ ఆపేసింది, ఇక్కడ ఆపేసిండ్రు. ఇక్కడ ఆపేసినాక నెహ్రూ గారు చక్కగా మళ్ళీ బ్రిటన్కి సంప్రదించిండు. ఇట్లా పాకిస్తాన్ ఆర్మీ కాశ్మీర్ని ఆక్రమించుకునే క్రమంలో మేము కాశ్మీర్కి సహకరించినాం, ఎందుకంటే అప్పుడు వాళ్ళు కొత్తగా మనకు స్వతంత్రం ఇచ్చిపోయింది కదా, కాబట్టి మరి పాకిస్తాన్ ఇంత దురాగతానికి పాల్పడింది, కాబట్టి ఈ సమస్యను మీరే తీర్చాలి, మరి మాకు స్వతంత్రం ఇచ్చిపోయింది కదా అంటే వీళ్ళు వచ్చి ఈ ఎల్ఓసిని కొట్టిపోయింది. ఈ బార్డర్ లైన్ అంటున్నట్టు ఎక్కడి దాకా అయితే పాకిస్తాన్ వచ్చిందో అక్కడి దాకా తరిమి కొట్టింది. అయితే ఇప్పుడు ఈ పాకిస్తాన్ ఆక్రమించిన కాశ్మీర్ మీద మనకు అధికారం లేదు, ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత కాశ్మీర్ మన రాజ్ మన దేశంలో కలవలేదు కదా. మన దేశంలో కలవకముందే వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాశ్మీర్ సగాన్ని ఆక్రమించారు, కాబట్టి మన కాశ్మీర్ సగం మీద లేదు. రాజా హరి సింగ్ రాసిచ్చిన కాశ్మీర్ మీదనే మనకు అధికారం ఉన్నది. ఇప్పుడు ఏ కాశ్మీర్ అయితే మన దేశంలో ఉన్నదో ఆ కాశ్మీర్ మీద మనకే అధికారం ఉన్నది. ఇప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ మీద మనకు అధికారం లేదు. ఈ నిజాన్ని ఈ దొంగలు చెప్తలేరు. అటు కాంగ్రెస్ దొంగలు చెప్పలేదు, ఇటు బీజేపీ దొంగలు చెప్తలేరు.
మనకు అగ్రిమెంట్ జరిగిన తర్వాత ఒక భూమిని కొంటాం. మనకు కాశ్మీర్ రాజుతో ముందు అగ్రిమెంట్ జరగలే, వీళ్ళు ఆక్రమించుకున్నాక మనకు అగ్రిమెంట్ జరిగింది. కాబట్టి అప్పుడు పాకిస్తాన్కే దీని మీద అధికారం ఉంటుంది. కాబట్టి మనోళ్ళు ఏమంటారు, మాకు రాజా హరి సింగ్ గారు పాకిస్తాన్ మొత్తం గంపగుత్తక మాకు అగ్రిమెంట్ చేసి స్వయం ప్రతిపత్తి కోరుకొని మాకు విలీనమైంది కదా అంటాను. విలీనం ఎప్పుడైండ్లు? వీళ్ళు యుద్ధానికి వచ్చి ఆక్రమించిన తర్వాత విలీనమైంది. అది ఓ విధంగా చెప్పాలంటే ఒకనికి భూమి అమ్ముతామని మనం అగ్రిమెంట్ చేసుకున్నాం, అంతకంటే ముందే వాడు దానికి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకొని దానికి కబ్జాలకు దిగింది. ఇప్పుడు అగ్రిమెంట్ చేసినది చెల్లుతుందా, డాక్యుమెంట్ ఉన్నది చెల్లుతుందా? డాక్యుమెంట్ ఉన్నది చెల్లుతుంది. కాకపోతే ఇక్కడ రాజా హరి సింగ్ వారు మాత్రం తన రాష్ట్రాన్ని కాపాడు, తన దేశాన్ని కాపాడుకోవడానికి, పా అది కాశ్మీర్ అనే దేశాన్ని రాజ్యాన్ని కాపాడుకోవడానికి నెహ్రూ గారికి అగ్రిమెంట్ చేసి పడేసింది. స్వయం ప్రతిపత్తి ఇదే three seventy three seventy article ఏది స్వయం ప్రతిపత్తి కొట్టేసింది కదా మన మోడీ, అది కూడా కారణమైంది ఇప్పుడు అక్కడున్న కాశ్మీర్లో ఓ విధంగా రగిలిపోవడానికి.